తెలంగాణలో భారీగా చనిపోతున్న ఉద్యోగులు. అవును, మీరు చేసుకున్నట్టు చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీగా ఉద్యోగులు అయితే చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు వేరువేరు ఘటనల్లో ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ చనిపోవడం అయితే కలకలం రేపింది. ఆన్లైన్ మోసంలో ఇరవై ఐదు లక్షలు నష్టపోయిన ఓ హెచ్ఎస్సి ఇద్దరు అంటే భార్య ఇద్దరు పిల్లలకు ఈ విధంగా చనిపోవడం జరిగింది. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లక్షలు అయితే పోగొట్టుకున్నాడు అనమాట. ఆయన రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేటకు చెందిన బండారి బాలకృష్ణ అదే జిల్లాలోని టీసీఎస్పీ పదిహేడవ బెటాలియన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఈయన ముఖ్యంగా చూసుకుంటే పదిహేను రోజుల క్రితం అప్పులు చేశారనమాట. అధిక లాభాల ఆశతో బాలకృష్ణ అప్పులు అయితే చేయడం అయితే జరిగింది. మహారాష్ట్రకు చెందిన గుర్తు తెలియని ఒక కంపెనీలో విడతల వారీగా ఇరవై ఐదు లక్షలు పెట్టుబడిగా పెట్టారు. తర్వాత కంపెనీ నుంచి స్పందన రాకపోవడంతో మోసపోయినట్లు గ్రహించారన్నమాట ఈయన. మొత్తంగా ఈయన అయితే ఇలాగైతే సో ఈ విధంగా అయిపోవడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక ఆయన చూసుకుంటే కొల్చారం పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ పనిచేసిన కాటూరి సాయి కుమార్ స్టేషను ఇక్కడ సాయి కుమార్ గారు స్టేషన్ ఆవరణలోనే చనిపోవడం అయితే జరిగిందనమాట. నర్సాపూర్లో నివసిస్తున్న సాయి కుమార్కు అదే పట్టణంలోని దివ్య అనే మహిళతో కూడా పరిచయం ఏర్పడింది. సో ఈ విధంగా వీళ్ళు కొన్ని కారణాలతో వీరైతే చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా ఏదో కారణంతో ఇటీవల కాలంలో చూసుకుంటే ఉద్యోగులు బాగా మరణించిపోతారు. ముఖ్యంగా ఇక్కడ పోలీసు ఉద్యోగులు అందరూ కూడా మరణిస్తున్న పరిస్థితి అనమాట తెలంగాణలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.